కృష్ణానది వరదలలో నష్టపోయిన ఉపాధ్యాయులకు అపుస్మా ప్రైవేటు పాఠశాలల బాపట్ల జిల్లా అధ్యక్షులు ఎంవి రావు, కార్యదర్శి ఎస్ రవిశంకర్, కోశాధికారి వేల్పూరు నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో ఇటీవల లంక తదితర గ్రామాల్లోని ప్రైవేటు పాఠశాలల్లో విద్యా బోధనలు చేస్తున్న ఉపాధ్యాయులకు దుస్తులు, నిత్యావసర సరుకులు అందించారు. BATTIPROLU మండలం పెదలంక గ్రామంలోనున్న Swathi English medium high school మరియు ఇతర స్కూళ్లలో పనిచేస్తున్న మొత్తం ఉపాధ్యాయులు 40 మందికి కరస్పాండెంట్ల సంఘం కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల సంభవించిన వరదల్లో ముంపుకు గురైన BATTIPROLU, రేపల్లె, కొల్లూరు, వేమూరు మండలాల్లోని ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్ల ఉపయోగార్థం జిల్లా కరస్పాండెంట్ల సంఘం 1,08,000 విరాళంగా సేకరించి దుప్పటి, చీర, దోవతి, కండువ, లుంగి మరియు నిత్యావసర సరుకులు కిట్టును అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు యు రామకృష్ణ, వేమూరు నియోజకవర్గ ప్రెసిడెంట్ ఉప్పు శ్రీనివాసరావు, కార్యదర్శి అక్కిరెడ్డి, రేపల్లె నియోజకవర్గం ప్రెసిడెంట్ ఎం యోనాబాబు, నియోజకవర్గ గౌరవాధ్యక్షులు చింపిరి పార్థసారథి, సీనియర్ సభ్యులు MV Prasad, MP Venkatrao, G Raghavendra Rao తదితరులు పాల్గొన్నారు.
మరి మనందరం వరద ప్రాంత బాధితులం. ఇది ఎప్పుడూ అనుకోలేదు. మాకు తెలిసి ఇంతవరకు నేను పుట్టిన తర్వాత రాలేదు సార్, మా నాన్నగారు పుట్టిన తర్వాత కూడా ఇది రాలేదు. అంటే మా నాన్నగారు వాళ్ళు మీరు చూస్తారంటే అది ఎప్పుడు చూసుకోండి. ఎందుకంటే 12 లక్షలు ఇంతకు హైయెస్ట్ సార్. 2009లోనేమో 9 లక్షల వరకు వచ్చింది. తర్వాత కట్ట పెంచారు సార్. 2009లో బాగా వరద వస్తుంది, కట్ట చేశారు, 2 అడుగులు పెంచారు. ఇప్పుడు అది కూడా దాన్ని మించే స్థాయి వచ్చేసింది. ఈ ఎక్కువగా బాధ్యత అవటానికి గల కారణం ఏంటంటే నాకు తెలిసి ఇంతవరకు ఎప్పుడు రాలేదు, అట్లాగే వరద వస్తుంది పోతుంది అనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు సామాన్లు కూడా తీసుకోకుండా అలా ఉంచేశారు, హౌస్లోనే ఉండిపోయారు. ఇంకా అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అది పెరిగిపోయింది. అదే మా అత్తగారు ఉన్నారు సార్, ఈ లంక మొత్తం మీద
టీచర్స్ మిత్రులు అందరూ కూడా ఖచ్చితంగా మీ అందరికీ మేము ఉన్నామమ్మా, అపుస్మా మీ వెంట ఉంటుంది. మీకు ఏ సహాయం కావాలన్నా మళ్ళా మా దృష్టికి తీసుకొస్తే రెండోసారి సహాయం చేయడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం సంగతి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అపుస్మా ఆల్వేస్ విత్ you అనే సంగతి మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. టోటల్గా ఈ ఫ్లడ్ వచ్చిన సందర్భంగా నష్టపోయినటువంటి స్కూల్లో పనిచేస్తున్నటువంటి 40 మంది టీచర్లకి అపస్మా ఆర్గనైజేషన్ తరఫున మేము ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిస్ట్రిబ్యూషన్లో బాపట్ల జిల్లా సంబంధించినటువంటి అందరు కరస్పాండెంట్లు అనేది చక్కగా కోఆపరేషన్ చేశారు, చక్కగా ఫండ్ రైజ్ చేశారు. ఈ కార్యక్రమం అనేది చాలా చక్కగా విజయవంతంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమం జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి స్వాతి మోడల్ స్కూలు కరస్పాండెంట్ గారు అయినటువంటి రాఘవేంద్ర గారు కూడా చాలా సహకరించారు. అలాగే టీచర్స్ కూడా చాలా కోఆపరేషన్ చేశారు. సో ఇటువంటి కార్యక్రమాలు ఈ ఆర్గనైజేషన్ తరఫున, అపస్మా ఆర్గనైజేషన్ తరఫున ఇటువంటి మంచి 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 కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటాం. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అపస్మా ఆర్గనైజేషన్ అనేది మీకు హెల్పింగ్ హ్యాండ్గా మీకు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఈ కరస్పాండెంట్కి రాఘవేంద్రకి నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇవాళ సంభవించినటువంటి వరదల కారణంగా మరి స్కూల్లో పనిచేస్తున్నటువంటి మన టీచర్స్ బృందానికి మనం చేయూతగా ఉండదలిసి జిల్లా మొత్తం, బాపట్ల జిల్లా మొత్తం మీద ప్రైవేట్ స్కూల్ వారు అందరం కలిసి 1,08,000 రూపాయలని కలెక్ట్ చేసి ఆ అమౌంట్తో వచ్చినటువంటి అమౌంట్తో మనం వారికి దుస్తుల రూపంలో కానీ గ్రాసరీ రూపంలో కానీ అందించడం జరిగింది.
శివశంకర్ గారు,
మరి ఈ కార్యక్రమానికి జిల్లా మొత్తం మీద అందరూ పూర్తిగా సహకరించి మన టీచర్స్ చేదోడు వాదోడుగా ఉన్నందున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమం మరి ఇంతటితో ముగిస్తున్నట్టుగా తెలియపరుస్తున్నాము.
అందరూ కనిపిస్తున్నారు చూడండి ఒకసారి.
అది ఫ్యాన్
ఫ్యాన్.
అవుద్దాం అవుద్దాం.
స్వాతి స్కూల్ ప్రిన్సిపాల్ గారు గోపీకృష్ణ గారు డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మౌలిక మేడం, నాగమణి, మౌలిక నాగమణి.
ఒకసారి మన మిత్రులు అందరూ ఒకసారి చూడరు కాబట్టి చీరాల మిత్రులు ఒకసారి మన మిత్రులు అందరూ ఒకసారి చూడరు కాబట్టి చీరాల మిత్రులు
డిస్ట్రిక్ట్ ట్రెజరర్ విశ్వశాంతి కరస్పాండెంట్ గారు వెంకట్రావు గారిని డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అనుపమ మేడం, కౌసల్య, కళ్యాణి. ఆ కవర్ కూడా
తర్వాత మిగిలిన.
రేపల్లె కాన్స్టిట్యూషన్ ప్రెసిడెంట్ గారు యోనా బాబు గారిని డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. స్నేహప్రియ మేడము, శివభాగ్యలక్ష్మి.